Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం 132వ కీర్తన 12వ వచనం. యెహోవా సత్యప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పనివాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే ఆయన మాట తప్పనివాడు. దావీదుకు దేవుడు అద్భుతమైన నిబంధన చేశాడు. ఏంటి ఆ నిబంధన అంటే, నీ గర్భఫలమును నీ రాజ్యం మీద నేను నియమిస్తాను, నా శాసనాలను నా కట్టలను గనక వాళ్ళు గైకొని అనుసరిస్తే వారి కుమారులు కూడా ఆ రాజ్యం మీద సింహాసనాసీనులుగా ఉంటారని దేవుడు దావీదుకు వాగ్దానం ఇచ్చాడు. అంతకుముందు రాజుగా ఉన్న సౌలు ఆ కృపను కోల్పోయినా దావీదుకైతే శాశ్వత నిబంధన చేశాడు. అదే రీతిగా దావీదుకు దేవుడు ఏ రీతిగా మాట ఇచ్చాడో అదే మాట చొప్పున దావీదు యొక్క వంశంలో నుంచి ఒక్కొక్క వ్యక్తిని ఏర్పరచుకొని సింహాసనం మీద అధిష్ఠించినట్లుగా దేవుడు చేశాడు. చివరికి యోగ్యులుగా ఎవరూ కనబడినప్పుడు, వాక్యానుసారమైన జీవితం ఆ కుమారుల్లో లేనప్పుడు దేవుడు మాట తప్పని వాడు గనుక ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చడం కొరకై ఆయనే మానవ శరీరధారిగా దావీదు సంతానంలో జన్మించాడు రాజుగా. ఆ యొక్క యూదా సింహాసనాన్ని ఆయన అధిష్ఠించాడు. ఎంత గొప్ప దేవుడో కదా, మాట తప్పని దేవుడు ఆయన, మాట నెరవేర్చే దేవుడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఏదన్నా మాటిస్తే తప్పే దేవుడు కాదు. అబ్రహాం జీవితంలో చూడండి, నీకు గర్భఫలాన్ని ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు కొంచెం ఆలస్యమైంది, కానీ విశ్వాసంతో ఎదురు చూసిన అబ్రహాం జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు. అనేక మంది యొక్క జీవితాలలో దేవుడిచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నాడు. బబులోను చెరకు కొనుపోబడిన తన ప్రజలకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, 70 సంవత్సరాల అనంతరం మిమ్మల్ని నుంచి ఆ చెరలో నుంచి తీసుకొస్తానని. అదేవిధంగా ఆ మాట నెరవేర్చుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు ఎంతమందికి ఎన్ని వాగ్దానాలు చేశాడో ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కలవరంతో, భయంతో, ఆందోళనతో, వేదనతో, నిరాశతో ఉన్నావా? ఈరోజు నీ జీవితంలో కలిగిన ప్రతి పరిస్థితుల్లో నువ్వు జ్ఞాపకం తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నీకు ఏ మాట ఇచ్చాడో ఆ మాటను నెరవేరుస్తాడు. నీకు గర్భఫలాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడా? ఖచ్చితంగా గర్భఫలాన్ని నీకు ఇస్తాడు. నీ వివాహ విషయంలో కావచ్చు, నీ కుటుంబ విషయంలో కావచ్చు, నీ ఆర్థిక ఇబ్బందుల విషయంలో కావచ్చు, నీ సమస్యలు శోధనల విషయంలో కావచ్చు, దేవుని కొరకై నిన్ను వాడుకునే విషయంలో కావచ్చు, ఏ విషయంలో దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడో ఆ ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకుంటాడు.
నువ్వు చేయవలసింది ఒకటే, దేవుని మాట ప్రకారం జీవించటం, దేవుని వాక్యాన్ని అనుసరించటం, విశ్వాసంతో ఎదురు చూడడం. తప్పకుండా దేవుడు నీకు ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తాడు. నీకు ఆయుష్కాలాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడా? తప్పకుండా నీకున్న ప్రతి రోగం నుంచి విడిపించి నీ ఆయుష్కాలాన్ని కూడా దేవుడు పొడిగిస్తాడు. కాబట్టి మాట తప్పని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. కాబట్టి ఎన్నెన్ని వాగ్దానాలు నీకు ఇచ్చాడో, ఎన్నెన్ని మాటలు నీకు ఇచ్చాడో వాటన్నిటిని బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ, దేవా నాకు ఈ మాట ఇచ్చావు, ఈ మాట ప్రకారం నా జీవితంలో ఈ కార్యం జరిగించమని దేవుణ్ణి నువ్వు అడుగుతుంటుండగా దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, మా అందరి జీవితాల్లో ఎన్నెన్నో వాగ్దానాలు మీరు చేశారు. ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకునే దేవుడో ప్రభువా. నాయనా నా తండ్రి, నీ ప్రియ బిడ్డల యొక్క జీవితంలో ఏ శ్రమలో, శోధనలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో నాయన వారు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు వారికి ఏ మాట ఇచ్చావో ప్రతి మాటను కూడా నెరవేర్చి వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. నువ్వు మాట తప్పని దేవుడో ప్రభువా. నాయన మీరే కృప చూపించండి. అదే రీతిగా నాయన ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, రక్షణ, స్వస్థత దయచేయండి. శరీరాల్లో ఆరోగ్యం దయచేయండి ప్రభా. బిడ్డల యొక్క భవిష్యత్తు విషయంలో సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారు, వారికి ఉన్నతమైన జ్ఞానం దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తుంటుండగా అయా నీ కృపతోడుగా ఉంచండి. ప్రతి భయం నుంచి, అధైర్యం నుంచి విడిపించండి. విదేశాల చదువుల కొరకు వెళ్ళాలని నాయనా నా తండ్రి ఆ ప్రాసెస్ జరుగుతుంటుండగా అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండి మీరే కృప చూపించండి ప్రభువా. అయా వీసా విషయంలో కూడా సహాయం చేయండి. అద్భుతమైన కార్యం జరిగించండి ప్రభువా. నా తండ్రి, ఈరోజు ఎంతమంది పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు, వారిని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని, నీ మేలులతో నింపి తృప్తిపరచమని బ్రతిమలాడుకుంటున్నాం ప్రభువా. నీ కృప, నీ సన్నిధి ప్రతి ఒక్క కుటుంబానికి తోడుగా ఉంచి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.